చూశారు కదా, మనము ఎంతమంది ఈ నిరుపేదలు అంటే ఇక్కడ ప్రొద్దుటూరు దగ్గర వాజ్పేయి నగర్ దగ్గర ఉన్న ఇక్కడ మీరు లైవ్లో చూసిన వాళ్ళందరూ చాలా నిరుపేదలు. రోజువారీ జీవనంగా జరగని ఇబ్బంది పడే పేదలు, వాళ్ళ పిల్లలకు చెప్పులుగా తీసే పరిస్థితి వాళ్ళందరిది. అటువంటి వాళ్ళందరికీ ఈరోజు మనము శ్రీ బెజుగుం సుధీర్ చంద్ర ప్రసన్న దంపతుల సహాయంతో దాదాపు మీరు లైవ్లో చూశారు కదా, దాదాపు అక్కడ ఉన్న అందరికీ మనము పాదరక్షలు అందించి వాళ్ళకు పాదాలకు రక్షణ కల్పించే అవకాశం ఈరోజు మనకు చేయడం జరిగింది. అది పెద్ద సాయం కాదు, చిన్న సాయమే. చిన్న సాయం అయినా సరే ఆ పిల్ల పేదలు చిన్నపిల్లలు ఆనందంగా వాళ్ళు పై ఏదైనా పరిగెత్తడం కానీ, వాళ్ళు ఏదైనా వాళ్ళ పని చేసుకోవడం కానీ, పోటీ ఆడుకోవడంలో ఇబ్బంది లేకుండా వాళ్ళ కాళ్ళకి ఎంతో రక్షణ నిలుస్తాం అందించే చెప్పులు. చాలా సం ఇంతమందికి ఈరోజు మనము ఈ పాదరక్షలు అందించి వాళ్ళ ముఖాలు ఆనందం ఇప్పుడు చాలా సంతోషం. వాళ్ళ ఆనందం అంతా శ్రీ బెజుగుం సుధీర్ చంద్ర ప్రసన్న దంపతులు చెందాలని నిరంతరము భగవంతుల ఆశీస్సులు ఉంటూ ఇటువంటి పేదవాళ్ళకి ఎన్నో కార్యక్రమాలకు వాళ్ళు సహాయం అందించాలని కోరుకుంటాం. Thank you ప్రసన్నమ్మ, నువ్వు నిరంతరము ఆ భగవంతుని ఆశీస్సులు చాలా ఆనందంగా ఉండు, సుఖ సంతోషాలను కోరుకుంటున్నాము. శ్రీ వినాయక ఫౌండేషన్గా చాలామంది మీరందరూ సపోర్ట్ చేసే కనుక చాలా ఏరియాల్లో మనం ఇటువంటి కార్యక్రమాలు చేసే ప్రయత్నం చేస్తుంటాం. శ్రీ వినాయక ఫౌండేషన్ సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్, జై భారత్.